హలో అండి, పండగలకి పర్వదినాలకి చేసుకునే పరమాన్నాన్ని నా స్టైల్లో ఎలా చేశానో నేను ఈ వీడియోలో మీకు చూపించానండి. దీనికోసం నేను ఒక కప్ రైస్ని, పావు కప్పు పెసరపప్పు బాగా శుభ్రంగా కడిగి 3 కప్పుల నీళ్లు పోసుకుని 40% అయితే ఉడికించుకున్నానండి. ఇలా 40% ఉడికించుకున్న ఈ అన్నము పప్పులో నేను 3 కప్పుల పాలు అయితే పోసానండి. కొద్దిమంది మొత్తం పాలతోనే ఉడికించుకుంటారు బాగుంటుందని. నేనైతే అలా కాదండి, 3 కప్పుల నీళ్ళు 3 కప్పుల పాలు పోసి అయితే బాగా ఉడికించుకున్నానండి. అలా ఉడికాక తర్వాత ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేశానండి. అలా బెల్లం కూడా వేశాక మొత్తం కలుపుకొని ఇంకా బాగా ఉడికించుకున్నానండి. కొద్దిమంది బెల్లం మొత్తం ఉడికాక చివరిలో వేస్తారు. నేనైతే ఇదంతా కూడా 70-80% ఉడికాక బెల్లం వేశాను. ఆ తర్వాత మళ్ళీ ఉడికించుకున్నాను అనమాట. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటిపోతుంది. సో ఆ తర్వాత నెయ్యిలో జీడిపప్పు, బాదాం, కిస్మిస్ ఇవన్నీ కూడా వేయించుకొని అలా ఉడికిన అన్నంలో ఆ జీడిపప్పు, బాదాం, కిస్మిస్ అంతా కలిపేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, అందరి దేవుళ్ళకి ఎంతో ఇష్టమైన ఈ పరమాన్నంని నా స్టైల్లో చేశాను. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. మీ స్టైల్లో ఎలా చేస్తారో కుదిరితే కూడా నాకు చెప్పండి. కొద్దిమంది పెసరపప్పు వేయకుండా కూడా పరమాన్నం అనేది చేస్తారండి. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే పెసరపప్పు వేస్తే అదొక రకమైన రుచి, నాకు బాగా నచ్చుతుంది. మా పిల్లలైతే దీన్ని స్వీట్ రైస్ స్వీట్ రైస్ అంటుంటారండి. అప్పుడప్పుడు నేను మధ్యాహ్నం లంచ్లోకి వాళ్ళకి రైస్కి బదులు ఇలా స్వీట్ రైస్ లాగా ఇది చేసేసి తింటానండి. ఇది చాలా హెల్తీ కూడా. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. ఈసారి మీ ఇంట్లో పండుగకి ఇది చేసుకోండి.